మాయావతి బహిరంగ సభను విజయవంతం చేయండి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏప్రిల్ 4న హైదరాబాద్లోని ఎల్బీ మైదానంలో జరిగే పార్లమెంటు ఎన్నికల బహిరంగ సభను విజయవంతం చేయండి. ఈ సభలో బీఎస్పీ అధినేత మాయావతి గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హాజరు కానున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2014లో ప్రజలకిచ్చిన హామీలను విస్మరించి మోసం చేశాయి. నిరుద్యోగం, పేదరికం పెరిగిపోయింది. నోట్ల రద్దు వలన పేదలకు అన్యాయం జరిగింది. తెలంగాణలో అమరుల త్యాగాలను, బార్డర్లో సైనికుల త్యాగాలను రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నాయి. మాయావతి ప్రధాని అయితేనే దేశంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక సమానత్వం వస్తుంది. కాంగ్రెసేతర, బీజేపీయేతర పార్టీలు మాయావతి గారిని ప్రధాని చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో మాయావతి గారు చిత్తశుద్దితో పనిచేసింది. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయిన ఎనగందుల వెంకన్నను గెలిపించాలని ఈరోజు నిషాని రామచంద్రం అధ్యక్షతన బెజ్జంకి మండల కేంద్రంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాతంగి అశోక్ అన్నారు. ఆయనతో పాటు పార్లమెంట్ అభ్యర్థి ఎనగందుల వెంకన్న, రాష్ట్ర కార్యదర్శి మందా బాలయ్య, జోన్ ఇన్ఛార్జ్ జక్కుల వెంకట్, జిల్లా ఉపాధ్యక్షుడు పెద్దోళ్ల శ్రీనివాస్ యాదవ్, జిల్లా కార్యదర్శి కచ్చు సంపత్ యాదవ్, కొయ్యడ సమ్మయ్య, మైల తిరుపతి, మండల అధ్యక్షులు లింగాల శ్రీనివాస్, నిషాని రాజమల్లు, నక్కా అనిల్, మంద అమర్, కనకం శ్రీకాంత్, కొంకటి రాజు, జేరిపోతుల శ్రీకాంత్, నిషాని జనార్దన్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కాన్షీరామ్ గారి పని విధానం, మాయావతి గారి నాయకత్వం, వక్తు బదల్దో తాజ్ బదల్దో, వక్తు బదల్దో తాజ్ బదల్దో, రాజ్యాన్ని ఓడించండి, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. మానకొండూరు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత 100 రోజులలోనే నల్లధనం తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు తీసుకురాలేదు, ఖాతాలలో 15 లక్షలు వేయలేదు. భారతదేశంలో విపరీతంగా పేదరికం పెరిగిపోవడం జరిగింది, నిరుద్యోగం పెరిగిపోవడం జరిగింది. నీరవ్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వాళ్ళు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి విదేశాలలో ఉన్నప్పటికీ వాళ్లకు రక్షణ కల్పిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ భారతీయ జనతా పార్టీ. మరి రానున్నటువంటి ఎన్నికలలో ఈ కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా మరి టీఆర్ఎస్ అభ్యర్థిని, బీజేపీ అభ్యర్థిని, కాంగ్రెస్ అభ్యర్థిని ఓడించి బీఎస్పీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మాయావతి గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ఈ దేశంలో అనేక సమస్యలు, భూమి కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఈ ప్రాంతము నిర్లక్ష్యానికి గురి కావడం అనేటువంటి జరుగుతుంది. ఈ హుస్నాబాద్ నియోజకవర్గము అభివృద్ధి కాలేదంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, భూస్వాములు పరిపాలించడం మూలంగానే ఈ ప్రాంతం అభివృద్ధి కాలేదు. ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే బహుజన్ సమాజ్ పార్టీ అంబేద్కర్ పూలే సిద్ధాంతం ద్వారా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారానే సాధ్యం. అదేవిధంగా సిపిఐ, సిపిఎం, జనసేన పార్టీ కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాలలో అలయన్స్ ఉండడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి కుమారి మాయావతి గారు, భావి ప్రధాని గారు 4 తారీఖు మరి హైదరాబాదు ఎల్బీ స్టేడియంకు రావడం జరుగుతుంది. మరి అందరూ 4 తారీఖు నాడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, మరి సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, జనసేన అభిమానులు, జనసేన నాయకులు, బహుజన్ సమాజ్ పార్టీ వెల్విషర్స్, ఉద్యోగులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరై హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ, మరి ఏప్రిల్ 11 తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఓట్లలో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు మీద ఓటు వేసి అధిక సంఖ్యలో ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుతూ, మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 3 ఎకరాల భూమి అని చెప్పడం జరిగింది. మరి 3 ఎకరాల భూమి ఇవ్వలేదు, దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని మరి ఆ మోసం చేయడం జరిగింది. 1200 మంది యువకుల బలిదానాలు ఏ ఒక్క అమరవీర కుటుంబాన్ని కూడా ఎమ్మెల్యేగా గెలిపించలేదు. వారికి ఉపాధి అవకాశాలు లేవు. మరి రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి టీఆర్ఎస్ పార్టీని కూడా ప్రజలు బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఓటు ద్వారా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఏదైతే మిషన్ కాకతీయ కావచ్చు, మరి వేల కోట్ల రూపాయలు డబ్బును దుర్వినియోగం చేసి మరి అదేవిధంగా 2,50,000 కోట్లు తెలంగాణ రాష్ట్రం ఈ రోజు బాకీ చేయడం జరిగింది కేసీఆర్ గారు. మరి ఈ రోజు తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ బూటకము, కేసీఆర్ ఆడుతున్నటువంటి నాటకము. మరి ఈ రోజు ఇక్కడున్నటువంటి పార్టీలను ఓడించే శక్తి బహుజన్ సమాజ్ పార్టీ అంబేద్కర్ సిద్ధాంతానికి ఉన్నదని తెలియజేస్తూ, మొన్న జరిగిన లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ఉప సర్పంచ్లకు చెక్ పవర్ అని చెప్పి వాళ్ళనే చెక్ పవర్ రద్దు చేయడం జరిగింది. కోఆప్షన్ మెంబర్స్ అని, మరి అదేవిధంగా రైతు సమన్వయ కమిటీలకు జీతాలు ఇస్తామని చెప్పి మోసం చేసి గ్రామాలలో విపరీతమైనటువంటి మాధ్యము, విపరీతమైనటువంటి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేసి ప్రజాస్వామ్యాన్ని ఒక మోసం చేసేటువంటి పరిస్థితి ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో మరి జరుగుతుంది. అటువంటి వాతావరణాన్ని, అటువంటి పార్టీల పట్ల అప్రమత్తంగా ఉండి మరి ప్రజలు బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదించి ఏనుగు గుర్తు మీద ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ ఆశీర్వదించాలని కోరుతున్నాం.
పార్టీ.